Hello friends, how are you all? Mana Shankar Varaprasad movie అయితే చూశాను. సో ఇప్పుడు ఇది ఎలా ఉందంటే, don't judge a book its covers అన్నారు కదా, సో ఆ సామెత అయితే గుర్తొచ్చింది. ఎందుకు ఏంటనేది ఫుల్గా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వీడియోని చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఆ తర్వాత వీడియో అయితే కంటిన్యూ చేయండి. సో ఈ సామెత ఎందుకు గుర్తొచ్చిందంటే, నేను గ్లింప్స్, ట్రైలర్ ఇవన్నీ చూసి ఈ సినిమాని తక్కువ అంచనా వేసాను. సో సోసోగా ఉంటుంది, ఎప్పుడు రొటీన్గా ఉంటుంది అనుకున్నాను. ఉంది, రొటీన్గానే ఉంది, కానీ ఇంప్రెస్ చేసింది. ఏంటి అనేది ఫుల్గా తెలుసుకునే ముందు స్టోరీ ఏంటో బ్రీఫ్గా ఒకసారి చెప్తాను. స్టోరీ అయితే చాలా అంటే చాలా సింపుల్. మన శంకర వరప్రసాద్ అంటే శంకర వరప్రసాద్ చిరంజీవి గారు, నయనతార గారు సో మ్యారేజ్ అయితే చేసుకుంటారు, డైవర్స్ అయితే అయ్యిద్ది. ఆ తర్వాత డైవర్స్ అయిన తర్వాత ఇద్దరు ఎలా కలిశారు, ఈ మధ్యలో ఏం జరిగింది అనేది మీరు స్క్రీన్ మీద అయితే చూస్తారు. చాలా సింపుల్గా ఉంది కదా స్టోరీ అనేది, కానీ మీకు ఎక్కడ కూడా బోర్ కొట్టుకోకుండా, ఇంత రన్ టైం అనేది ఆలోచన కూడా రాకోకుండా చాలా అంటే చాలా ఎంగేజ్ చేసింది. ఫుల్గా అంటే ఫుల్గా నవ్వుకోవచ్చు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత బాగుంటుందని చెప్పి. Anil ravipudi సినిమాని తక్కువ అంచనా వేసాను, అలా వేయటం నా మిస్టేక్ అయింది. సో మూవీ అయితే ఖచ్చితంగా ఫ్యామిలీస్ ఖచ్చితంగా చూడాలి ఫ్రెండ్స్. అసలు చాలా రోజుల తర్వాత బాస్ అంటే ఇదిరా అన్నట్టు హిట్ అయితే పడింది. నాకు మ్యాక్సిమం శంకర్ దాదా ఎంబీబీఎస్ మూవీ అయితే చాలా ఇష్టం. సో ఆ వైబ్స్ కూడా కనపడ్డాయి. బాస్ టైమింగ్, కామెడీ, సెంటిమెంట్, అన్ని సెంటిమెంట్ కూడా చాలా వర్క్ అయింది. డాడీకి చిల్డ్రన్స్కి మధ్య ఉన్న బాండింగ్ కావచ్చు, సెంటిమెంట్ కావచ్చు, ఆ సెంటిమెంట్తో పాటు చిన్న స్మైల్ అయితే వచ్చింది చూసిన ప్రతిసారి ఆ సెంటిమెంట్ సీన్స్. సో మీరందరూ కూడా వెళ్ళండి, మంచిగా ఎంజాయ్ చేయండి. మూవీ అయితే చాలా చాలా బాగుంది. పక్కాగా ఫేస్ మీద స్మైల్తో వస్తారు బయటకు వచ్చేటప్పుడు, ఇది నా గ్యారంటీ. ఇంకోటి వెంకీ మామ అయితే ఉన్నాడు కదా వెంకటేష్ గారు, సో ఇదేదో క్యామియో ఇరికిస్తారు అన్నట్టు అనుకున్నాను. సో సిచ్యువేషనల్గానే క్యామియో అయితే వచ్చిందనమాట, ఏదో ఫోర్స్గా ఇరికించుకోకుండా, అది కూడా నాకు బాగా నచ్చింది. ఇంకోటి ఏంటంటే చిరంజీవి గారు ఏజ్కి తగ్గట్టు హీరోయిన్ సెలక్షన్ నయనతార గారిని తీసుకోవటం, ఆ ఇద్దరి క్యూట్ కపుల్ కాంబినేషన్ అయితే బాగుంది, బాగా వర్కౌట్ అయింది. ఇంకా సాంగ్స్ కూడా నాకు అంతగా ఎక్కలేదు ఫస్ట్లో. మూవీలో చూసినప్పుడు సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి, బ్యాక్గ్రౌండ్ కూడా బాగుంది.
నాకైతే మైనస్లు ఎక్కడా కనపడలేదు. సో ఉంటాయి, మైనస్లు ఉంటాయి, ఉండకోకుండా ఉండవు. కానీ Anil ravipudi గారు మాత్రం ఎక్కడెక్కడ మైనస్లు అనేది మాట్లాడుకోకుండా చేశాడు నాకు తెలిసి తన ఎంటర్టైన్మెంట్. సో అందరూ వెళ్ళండి, సినిమా చూడండి, కంపల్సరీ మీకు నచ్చుతుంది. నచ్చిందా లేదా అనేది ఇక్కడికి వచ్చి కింద కామెంట్లు అయితే నాకు చెప్పండి. సో ఫర్దర్గా వీడియోస్ చూసే వాళ్ళకి అందరికీ యూజ్ అయ్యిద్ది. ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటా, బాయ్ బాయ్, జై హింద్.